Hi friends, welcome to my channel. ఇక బాగి అమర్ని పిల్లల్ని తలుచుకుంటూ చాలా బాధగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే తను ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఈరోజు ఎలాగైనా ఆయన్ని పిల్లల్ని ఖచ్చితంగా చూడాల్సిందే అని ఒక బూర్కా వేసుకుని కరుణ స్కూటీ మీద అయితే వచ్చి అమర్ ఇంటి ముందు అయితే ఆగుతుంది. ఆగి స్కూటీ పక్కకు పెట్టి నుంచుని అయితే లోపలికి చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆఫీస్ నుంచి అమర్, రాథోడ్ ఇద్దరు కూడా వచ్చి కార్లో లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక అమర్ లోపలికి వెళ్ళే ముందు బయట ఎవరి అమ్మాయి బూర్కాలో మా ఇంటి ముందు ఉంది అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక కార్ లోపలికి వెళ్ళిన వెంటనే కార్ దిగి ఇక బయటకి నడుచుకుంటూ వస్తాడు బాగీ వైపు. ఈయనేంటి నా వైపు వస్తున్నాడు, కొంపదీసి డౌట్ వచ్చిందా ఏంటి అని ఫేస్ని క్లాత్తో కవర్ చేసుకుని ఇక బాగి అయితే వెనక్కి తిరిగి నుంచుంటుంది. ఇక అమర్ దగ్గరకంటా వచ్చి ఎక్స్క్యూజ్ మీ మేడం అని అయితే పిలుస్తూ ఉంటాడు. అయ్యే బాబోయ్, ఈయన దగ్గరికి వచ్చేసాడు, ఇప్పుడు ఎలా అని బాగి టెన్షన్ పడుతూ పలకకుండా అలా నుంచుని ఉంటుంది. ఇక అప్పుడు అమర్ మిమ్మల్నేనండి, ఇటు తిరగండి అని అయితే అమర్ మళ్ళీ అంటూ ఉంటాడు. ఇక చేసేది ఏమీ లేక బాగి అమర్ ముందుకు తిరిగి నుంచుంటుంది. ఇక బాగి కళ్ళను చూసి అమర్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. మరి బోర్కాలో ఉన్నది బాగియేనని అమర్ గుర్తుపడతాడా లేదా గుర్తుపట్టడా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.